హాయ్ గాయ్స్, సినీ నటుడు అల్లు అర్జున్ చంచల్‌గూడ జైలు నుంచి శనివారం ఉదయం విడుదలయ్యారు. సంధ్యా థియేటర్ వద్ద డిసెంబర్ నాలుగవ తేదీన జరిగిన తొక్కిసలాట ఘటన గురించి మీ అందరికీ తెలిసిన విషయమే. సో ఈ విషయంలో నమోదైనటువంటి కేసులో అల్లు అర్జున్కి నాంపల్లి కోర్టు పద్నాలుగు రోజుల రిమాండ్ విధించడంతో చంచల్‌గూడ జైలుకి నిన్న సాయంత్రం అల్లు అర్జున్ తరలించారు. ఈ క్రమంలో తెలంగాణ హైకోర్టు నాలుగు వారాల పాటు మధ్యంతర బెయిల్ మంజూరు చేసింది. అయితే బెయిల్ పత్రాలు జైలు అధికారులకు శుక్రవారం రాత్రి ఆలస్యంగా అందడంతో రాత్రంతా అల్లు అర్జున్ జైల్లోనే గడపాల్సి వచ్చింది. శనివారం ఉదయం చంచల్‌గూడ జైలు వెనుక గేటు నుంచి అల్లు అర్జున్ పోలీసులు విడుదల చేశారు.